sheni భగవానుడు గురించి ఏంటి, కర్మకారకుడైన sheni మన జాతకంలో ఎలాంటి మార్పులు తీసుకొస్తూ ఉంటాడు. ఇక్కడ sheni గురించి కొన్ని నెగిటివ్స్ చెప్పుకుందాం ఈరోజు. వాటిని మనం పరిహారాలు చేసుకుని పాజిటివ్గా మార్చుకుందాం. మనం చాలా పాజిటివ్ పాయింట్స్ కూడా చెప్పుకున్నాం sheni గురించి, కానీ ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే sheni గురించి నెగెటివ్ పాయింట్స్. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavanandabhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక sheni భగవానుడు గురించి. ఏంటి, కర్మకారకుడైన sheni మన జాతకంలో ఎలాంటి మార్పులు తీసుకొస్తూ ఉంటాడు. ఇక్కడ sheni గురించి కొన్ని నెగిటివ్స్ చెప్పుకుందాం ఈరోజు. వాటిని మనం పరిహారాలు చేసుకుని పాజిటివ్గా మార్చుకుందాం. మనం చాలా పాజిటివ్ పాయింట్స్ కూడా చెప్పుకున్నాం sheni గురించి, కానీ ఈరోజు ప్రత్యేకంగా ఏంటంటే sheni గురించి నెగెటివ్ పాయింట్స్. అంటే ఇలా ఉంటే తదు జాగ్రత్తలు తీసుకోవాలి జాతక చక్రంలో, అవి మాట్లాడుకుందాం. ఏమండి, ఇందులో భాగంగా కర్మకారకుడైన sheni, డిసిప్లైన్డ్ ప్లానెట్, చాలా డిసిప్లినరీ ప్లానెట్ ఎవరంటే sheni. కుజుడు కూడా వస్తాడు ఆయన. ఓకే, ఇప్పుడు ఆ ప్రస్తావన ఏం లేదు, sheni గురించి మాట్లాడదాం. స్లో మూవింగ్ ప్లానెట్, చాలా స్లోగా, ఎందుకంటే పెద్ద గ్రహం కదా మరి వయసులో, అందుకని చాలా స్లోగా ఉంటుంది మూమెంట్. ఆయన ఏ స్థానంలో ఉంటే ఆ స్థానము ఎలా అంటే స్లోగా మూవ్ అవుతూ ఉంటుంది. Slow and steady win the race అన్నట్టు ఉంటుంది. సక్సెస్ మాత్రం చాలా ఉంటుందండి, కానీ నెగిటివ్గా ఉండకూడదు sheni. జాతక చక్రంలో కనుక ఎవరికైతే నెగిటివ్గా ఉన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా వ్యతిరేక ఫలితాలు పొందాల్సిందే, ఇంకా అందులో అనుమానం ఏమి ఉండదు. అందుకే sheni ఎప్పుడు కూడా బలంగా ఉండాలి, లేదా శనిని గురువు చూస్తూ ఉండాలి. ఎప్పుడైతే శనిని గురువు చూస్తూ ఉంటాడో sheni నెగిటివ్ ఫలితాలు ఇవ్వరు, అది ఖచ్చితం అనమాట. ఇప్పుడు మనం మెయిన్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీ sheni భగవానుడు ఏదో ఒక నక్షత్రంలో ఉండడం జరుగుతుంది కదా ఖచ్చితంగా. sheni sheni నక్షత్రంలోనే ఉండొచ్చు, లేదా sheni శుక్ర నక్షత్రంలో ఉండొచ్చు, లేదా sheni బుధ నక్షత్రంలో ఉండొచ్చు, లేదా sheni గురు నక్షత్రంలో ఉండొచ్చు, లేదా sheni కుజ నక్షత్రంలో ఉండొచ్చు. ఎక్కడైనా ఉండనివ్వండి, sheni నక్షత్రాధిపతి ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రానికి అధిపతి ఎవరైతే ఉంటారో ఆయన చాలా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చెక్ చేసుకోవాలి మన జాతక చక్రంలో.
అక్కడ ఆయన ఎక్కడ ఉండకూడదు అంటే కనుక శని నక్షత్రాధిపతి, అది శని నక్షత్రాధిపతి రవ, శని నక్షత్రాధిపతి చంద్రుడా, శని నక్షత్రాధిపతి కుజుడా, శని నక్షత్రాధిపతి బుధుడా, శని నక్షత్రాధిపతి గురువా, శని నక్షత్రాధిపతి శుక్రుడా, శని నక్షత్రాధిపతి శనేనా, లేదా శని నక్షత్రాధిపతి రాహువా, శని నక్షత్రాధిపతి కేతువా. మొత్తం అన్ని వరుసగా చెప్పుకుంటూ వచ్చాను చూడండి. ఇందులో మీ శని నక్షత్రాధిపతి ఎవరో చూసుకోండి. ఆయన మీ యొక్క శని నక్షత్రాధిపతి ఏ గ్రహం అయితే అయిందో ఆ గ్రహము దుస్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. దుస్థానాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఉన్నట్లయితే కనుక ఆ జాతకం మొత్తం కూడా చాలా ఇబ్బందులు పాలవుతుంది అని చెప్పుకోవచ్చు. మీకు అర్థమైందండి? మీ యొక్క శని నక్షత్రాధిపతి దుస్థానాల్లో ఉండకూడదు. అది చాలా ప్రమాదకరమండి. ఆ స్థానాన్ని మొత్తము కూడా పాడు చేస్తుంది ఆ గ్రహము. ఇక్కడ ఇంకొక క్లారిటీ ఇవ్వాలి మీకు. ఆ శని నక్షత్రాధిపతి దుస్థానాల్లో ఉన్నప్పుడు విపరీత రాజయోగంలో ఉన్నా సరే ఆ విపరీత రాజయోగం అన్నది పనికి రాదు. ఆ నెగిటివ్ రిజల్ట్స్ ఆ జాతకుడు అనుభవించి తీరాల్సిందే. అంటే వీళ్ళు ఏం చేసినా సరే ఎదరికి వెళ్ళలేరన్నమాట. ఇంకా ఏ పని కూడా పూర్తి అవ్వకుండా మధ్యలో ఆపేయడము, ఎదరికి వెళ్ళలేకపోవడం ఏ పనిలో కూడాను. వీళ్ళకంటూ ఎప్పుడూ కూడా శ్రమే ఉండడము, ఫలితం జీరో అయిపోవడము, దానివల్ల వీళ్ళు చాలా నిరాశకు గురవుతూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి జాతకులకి. అందుకే మీ జాతక చక్రంలో శని నక్షత్రాధిపతి ఏ స్థానంలో ఉన్నారో చూసుకోండి. అక్కడ రాజయోగంలో ఉన్న, విపరీత రాజయోగంలో ఉన్న ఆ ఇబ్బందులు పడాల్సిందే ఆ జాతకులు. అంత డేంజర్ అండి ఇది. మీకు ఎలా అంటే మీకు ఆ స్థానం యొక్క పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా నష్టపోతాయి, కోల్పోతారు మీరు. ఇక్కడ దుస్థానం అన్నప్పుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు తీసుకుంటాం. ఇక్కడ క్లారిటీ ఇవ్వాలి మీకు. దుస్థానం అన్నప్పుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ మూడో స్థానం కూడా దుస్థానమే. ఇక్కడ ఒక పాయింట్ ఉంటుంది మూడో స్థానానికి. ఇది మూడో స్థానం ఎలా అంటే దుస్థానంగా చెప్పేస్తాను సింపుల్గా, ఉపచయ స్థానంగా కూడా చెప్తాను. మీ యొక్క నక్షత్ర ఈ శని నక్షత్రాధిపతి అంటే శని ఏ నక్షత్రంలో ఉంటారో ఆ నక్షత్రానికి సంబంధించిన అధిపతి మూడో ఇంట్లో ఉన్నట్లయితే వీళ్ళు అపర కోటీశ్వరులవుతారు. ఇది నోటెడ్ పాయింట్, నోట్ అని చెప్పి రాసుకోవాలి. తృతీయ స్థానం కూడా దుస్థానం కింద చెప్పుకుంటాం మనం. కానీ ముఖ్యమైన దుస్థానాలు ఏంటి? షష్టమ అష్టమ వ్యయస్థానాలు.
ఈ మూడో స్థానంలో ఉన్నప్పుడు మాత్రం అపర కోటీశ్వరులు అవుతారు. కానీ దానికి తగ్గ శ్రమ మాత్రం చాలా ఎక్కువ పడతారు వాళ్ళు. అలా పడితేనే శనికి ఎక్కువ ఎంత శ్రమ పడితే అంత ఫలితాలు ఉంటాయి. సింపుల్గా ఇలా కూర్చుంటే వచ్చేవండి. ఇంకొకటి కూర్చుని కూడా ఇస్తాడు శని. ఎలా అంటే ముందంతా కూడా విపరీతంగా కష్టపడ్డారనుకోండి, ఒక ఇరవై సంవత్సరాలు కఠోరంగా కష్టపడ్డారనుకుందాం, శ్రమ అంటే విపరీతమైన శ్రమ, రెస్ట్ లేకుండా చాలా కష్టపడ్డారనుకుందాం. ఇరవై సంవత్సరాల తర్వాత మీరు అక్కడ ఏలినాటి శని వచ్చినా, మీకు శని మహర్దశ వస్తున్నా, మీరు కష్టపడే తత్వం లేకుండా కూడా కూర్చుని తిన్నా పర్వాలేదంటే పర్వాలేదు. ఎందుకంటే ఇరవై ఏళ్ళు కష్టపడ్డారు చూసారా, అక్కడ నిజాయితీ నిజాయితీగా నిజంగా శ్రమ ఉంటే శని మిమ్మల్ని ఆ ఈ టైంలో ఇబ్బంది పెట్టరు. క్లారిటీ ఉందండి. అసలు కష్టపడలేదు జీవితంలో, సోమరితనం, సోమరి కొంతమంది ఉంటారు. ఇది అందరినీ వర్తించేసుకోకండి. జాతక జాతక చక్రాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఎగ్జాంపుల్స్లో కొంచెం ఫ్లోలో మనం చెప్పేస్తూ ఉంటాం మేము. అందుకని ప్రతి ఒక్కరిని వర్తించేసుకోకూడదు. ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే తీసుకోవాలి. కొంతమంది ఉంటారు చూడండి, సోమరిపోతులు, సోమరితనము, తినడము, పడుకోవడం, తిరగడం, ఏ బాధ్యత తీసుకోరు. డే వన్ నుంచి మొత్తం అంతా కూడా వాళ్ళని మాత్రం శని వదిలిపెట్టడు, చాలా ఇబ్బందులకి గురి చేస్తాడు ఆయన అని చెప్పచ్చు. అందుకే మీ శని నక్షత్రాధిపతి తృతీయంలో ఉన్నట్లయితే వాళ్ళకి ఎలా అంటే చాలా క్రమశిక్షణ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు కష్టపడతారు. ఏదో ఏదో వచ్చేయాలి మనకి, డబ్బు వచ్చేయాలి, ఈజీగా డబ్బు వచ్చేయాలని ఆలోచించరు, కష్టపడిన డబ్బునే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఇదంతా కూడా ఉంటాయి. అలా కాకుండా దుస్థానంలో షష్టమ అష్టమ వ్యయస్థానంలో ఉన్నప్పుడు అష్ట షష్టమ స్థానంలో ఉందనుకోండి ఉదాహరణకి శని నక్షత్రాధిపతి, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధ, శత్రువులు, బంధువులే శత్రువులుగా మారడము, మీ యొక్క బంధువులు శత్రువులుగా మారడము, ఎప్పుడూ అప్పుల్లోనే ఉండడము, వాళ్ళకు అప్పు వాళ్ళ జీవితంలో తీరకపోవడము, వీళ్ళ జీవితం ముగిసిపోతుంది కానీ అప్పులు తీరవు వీళ్ళకి. ఏదో ఒక అప్పు ఉంటుంది వీళ్ళకి ఖచ్చితంగా, ఏదో ఒక అప్పు. ఆరోగ్యం, ఏదో ఒక అనారోగ్య సమస్య వెంటాడుతూనే ఉంటుంది లైఫ్ లాంగ్ కూడా. ఒక చిన్నదైనా మీడియందైనా పెద్దదైనా జాతక చక్రాన్ని బట్టి చెప్పాలి ఎంతెంత పెద్ద వ్యాధులు ఉన్నాయి అన్నది. సింపుల్గా ఈ ఒక్క పాయింట్ని బట్టి మాత్రం చెప్పక్కర్లేదండి. కానీ వ్యాధులు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అది ఎలా అంటే దీర్ఘకాలికంగా మీకు క్యూరబుల్ డిసీజెసే కానీ లైఫ్ లాంగ్ ఉంటాయి, అది అంత ప్రమాదం. అదే అష్టమ స్థానంలో ఉన్నప్పుడు సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉండడం వీళ్ళ జీవితంలో, ఒక్కసారిగా వెలుగుగా ఉన్న జీవితం చీకటి అయిపోవడం, ప్రతి దాంట్లోనూ నష్టం, సడన్ ఇన్సిడెంట్స్ నెగిటివ్గా జరుగుతూ ఉండడం, వారి యొక్క ఆయుర్దాయం మీద కూడా వాళ్ళ ప్రభావం ఉండి దాని మీద టెన్షన్, మా ఆయుష్ ఎలా ఉంటుందో, మాకేవో ఇలా ఘోరాలు జరిగాయి మా కుటుంబంలో ఎక్కడో అక్కడ చూసిన వాళ్ళు వీళ్ళ స్నేహితులు అవ్వచ్చు, అది కూడా మాకు జరుగుతుందేమో అని ఒక భ్రమ. తర్వాత మీ యొక్క అత్తవారు ఎవరైతే మదర్ ఇన్ లా సైడ్ ఉంటారో వాళ్ళతో తగాదాలు ఉంటూ ఉండడం తరచుగా. నేను అష్టమ స్థానం మన యొక్క అత్తవారిని కూడా సూచిస్తుంది. వారితో తగాదాలు ఎక్కువగా ఉంటూ ఉండడము, సఖ్యత ఉండకపోవడం. చూడండి, ఇప్పుడు చాలామంది వివాహం అవుతుంది కానీ అత్తవారితో ఆ కుటుంబంతో పడదు వాళ్ళకి, సెపరేట్గా ఉంటూ ఉంటారు. ఏదో మాటలు క్లాషెస్ వస్తూ ఉంటాయి, ఏదో జరుగుతూ ఉంటాయి. ఇలాగ శని నక్షత్రాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు జరుగుతుంది అది. అర్థమైందండి? తర్వాత శని నక్షత్రాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు ధన నష్టం, సడన్గా నష్టపోవడం. మీరు ఒకరు నమ్మవచ్చు, ఏదైనా అవ్వచ్చు. సడన్ డౌన్ఫాల్ అంటాం. సడన్ డౌన్ఫాల్ కూడా వర్తిస్తుంది జాతకులకి. అంత జాగ్రత్తగా ఉండాలి. అదే శని నక్షత్రాధిపతి వ్యయస్థానంలో ఉన్నప్పుడు వీళ్ళకి జీవితం మీద చాలా విరక్తి ఉంటుందండి. వీళ్ళకి ఎందుకు ఈ జీవితం మనకు అవసరమా, ఇన్ని కష్టాలు మనం అనుభవించలేకపోతున్నాము అని ఒక స్టేట్ ఆఫ్ మైండ్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు. స్థిరమైన ఆలోచనలు లేకపోవడము, ఎక్కువగా వీళ్ళ జీవితంలో నష్టాలు జరుగుతూ ఉండడము, డబ్బు నష్టపోతూ ఉండడము, జీవితంలో ఒక మంచి సమయాన్ని నష్టపోతూ ఉండడము, అనుకున్న పనులన్నీ వెనక్కి వెళ్ళిపోవడము, సమయానికి పనులు పూర్తి కాకపోవడము, ఇవన్నీ కూడా వర్తిస్తాయి ఈ శని నక్షత్రాధిపతి వ్యయస్థానంలో ఉన్నప్పుడు. ఇక్కడ చూడండి, దుస్థానాలైన షష్టమ అష్టమ వ్యయస్థానాల్లో ఉన్న శని నక్షత్రాధిపతి ఉంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి. అదే శని నక్షత్రాధిపతి తృతీయంలో ఉంటే ఇది దుస్థానమైనప్పటికీ ఉపచయ స్థానంగా కూడా తీసుకుంటాము. వీళ్ళు మాత్రం కోటీశ్వరులు అవుతారు. వీళ్ళు ఎలాంటి యుద్ధమైనా చేయగలరు. యుద్ధం అంటే కత్తులతో కొట్టుకోవడం కాదండి, కత్తులతోటి యుద్ధం చేసుకోవడం కాదు, ఒక ఊతపదంగా చెప్తాం. అంటే జీవితంలో ఎలాంటి పోరాటమైనా చేస్తారు ఈ జాతకులు అని. కానీ అందులో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. చాలా బాగుంటుంది. యాక్చువల్గా మనం నెగిటివ్సే చెప్పుకోవాలి అనుకున్నాం, కానీ మరి ఇక్కడ దుస్థానమైనప్పుడు మూడో ఇల్లు ఎలా ఉంటుందండి అన్న ప్రశ్న రావచ్చు. అందుకని క్లారిటీ ఇస్తున్నాను. మూడో ఇల్లుని మనం దుస్థానంగానూ చెప్పుకుంటాం, ఉపచయ స్థానంగా కూడా చెప్పుకుంటాం. అందుకే ఇక్కడ ఈ పాజిటివ్ పాయింట్స్ చెప్పాల్సి వచ్చింది. అర్థమైందండి? కాబట్టి మీ శని నక్షత్రాధిపతి ఫస్ట్ ఎవరు చూసుకోండి. అప్పుడు ఆ నక్షత్రాధిపతి ఈ దుస్థానాల్లో ఉన్నప్పుడు, అది విపరీత రాజయోగంలో ఉన్నా రాజయోగంలో ఉన్నా సరే ఆ నెగిటివిటీ అనుభవించి తీరాల్సిందే ఆ జాతకుడు.
ఇది ఒక క్లారిటీ తీసుకోవాలి జాతకులు అందరూ కూడా. ఇక మీ యొక్క శని నక్షత్రాధిపతి ఇప్పుడు నేను చెప్పినట్టు దుస్థానాల్లో ఉన్నట్లయితే వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి శనివారము కూడాను ఆంజనేయ స్వామివారి ఆరాధన చెయ్యాలి. ఎలా చెయ్యాలి ఆంజనేయ స్వామివారి ఆరాధన? మీరు ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి పంతొమ్మిది ప్రదక్షిణలు చేయండి స్వామివారికి. ఒక నిమ్మకాయ తీసుకోండి, దాన్ని రెండు ముక్కల కింద చేసేసి రసం అంతా పిండేసి ప్రమిదల్లా చేసుకోండి. ఆ రెండు ప్రమిదలు కూడా ఉత్తరానికి వెలిగేలాగా దీపారాధన ఉత్తరానికి వెలిగేలా పెట్టి నువ్వుల నూనె పోసి, ఏమండి ఇందులో రెండు ఒత్తులు అందులో రెండు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యండి. చేసి అక్కడే కూర్చుని ఆ ఆంజనేయ స్వామి ఆలయం దగ్గరే కూర్చుని మీరు హనుమాన్ చాలీసాని ఒక మూడు మార్లు చదవండి. మీకు ఈ దుస్థానంలో కనుక శని నక్షత్రాధిపతి ఉండి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని ఖచ్చితంగా ఆ ఇబ్బందుల నుంచి బయటపడిపోతారు. చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.